అందరికీ నమస్కారం అండి. విడిదింట్లో సుస్మికి ఇవ్వాల్సిన వెండి గిన్నెలు, పట్టుబట్టలు, వాటితో పాటు బీరువాలో తన నగలు ఉన్నాయి. దేవత సమారాధన రోజు నుండి పూట పూటకు మార్చుకుంటూనే ఉంటుంది. క్యాష్ బ్యాక్ కూడా ఉంది. ఇప్పుడైతే ఆహ్వానితుల ముసుగులో నేరుగా రూంలోకొచ్చి ఎత్తుకుపోతారు అన్నది మనకందరికీ తెలుసు. అప్పుడప్పుడు టీవీలో కూడా వస్తూ ఉంటుంది. అందరికీ పెళ్లి ముచ్చట్లు చూడాలనే ఉంటుంది. ఎవరైనా ఒకరు ఖాయంగా ఇక్కడ కూర్చుని కాపలాగా ఉండడం మంచిది అని నా అభిప్రాయం. మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఏమంటావు చంద్రు? అత్తయ్య నా వైపు చూసింది. అమ్మ చెప్పేది సరిగ్గానే ఉంది కదా సుప్రి. పెళ్ళంటే ఊరికే అవుతుందా? జీవితమంతా గంధంలా తీసి కడుపు కాల్చుకుని ఇంతా చేసుంటాం. అజాగ్రత్త వలన ఒక్క క్షణంలో హుష్ కాకి అయితే మళ్ళీ అంతటినీ చేసుకోగలమా చెప్పు? కాలం బాగా చెడిపోయింది, రిస్కే వద్దు. బావమరిది శేఖర్ నా భార్య దృష్టిని తన వైపు తిప్పుకుంటూనే వాళ్ళ అమ్మ పక్షం వహించాడు. లాంఛనంగా మా అమ్మాయి సుష్మిత పెళ్లి పత్రిక ఇవ్వడానికి అత్తయ్య వాళ్ళింటికి వెళ్ళినప్పుడు మాటల సందర్భంలో వెలువడిన అభిప్రాయం ఇది. ఆమె చెప్పిన దానిలో తప్పేమీ అనిపించలేదు. ఈ విషయంలో మా ఆవిడ ఏమీ మాట్లాడకపోయేసరికి నేను కూడా మౌనం వహించాను. అక్కడి నుండి బాగా దగ్గరి బంధువులకు మిత్రులకు కార్డులిచ్చి ఇంటికొచ్చేసరికి సాయంత్రం ఏడయ్యింది. అమ్మా, తల పగిలిపోతుంది, ఇప్పుడే కాల్ అయిపోయింది, ఒక కప్పు స్ట్రాంగ్ కాఫీ ప్లీజ్. ఇంటికి రాగానే కూతురు మొహం చిట్లించగానే సర్రుమని కోపం వచ్చినా సర్దుకున్నాను. హాల్లో దీవాన్ పైన కూర్చున్న అక్కయ్య నిస్సహాయ నవ్వును విసిరి లేచి వెళ్ళింది. ఒక్క నిమిషం ఆగు, డికాషన్ ఉంది, పాలు వేడి చేసి కలిపిస్తాను. సగం కోపంతోనే మా ఆవిడ గుణిగింది. రేపు ఒక ఎమర్జెన్సీ అయితే కాఫీ గీఫీ అని మీ అత్తవారింట్లో ఇలాగే అడిగితే బాగుండదు సుస్మి. కాఫీ చేసుకోవడం అంత కష్టమా? నేను ఉద్యోగానికని ఈ ఊరికొచ్చినప్పుడు ఒక స్టవ్ పెట్టుకుని వంట కూడా చేసుకునేవాణ్ణి. అన్నం వండేస్తే ఏ పులిహోరో పెరుగన్నమో లేదా ఇంత ఆవకాయ కలుపుకునో తినడం ఏదో ఒకటి జరిగేది. అంతవరకు హోటల్ ఖర్చు అదా కదా. మీ అమ్మను పెళ్లి చేసుకున్నాక ఇల్లు తీసుకుంది. మీ అమ్మ నేర్పరి, ఉన్నంతలో సర్దుకుని పోయే స్వభావం. లేకపోతే ఊరి బయట ఉన్నా సరే పర్వాలేదు అని సైటుకి డబ్బులు కట్టింది. ఇలా బంగారంలా మారుతుంది అని అనుకోనే లేదు. నాకు ఆ బాదరబందీ లేదు నాన్న. సమర్థకు కూడా వెనక ముందు ఎవ్వరూ లేరు. సో ఇల్లు కట్టుకోవాలనే ఆలోచన లేదు. అదీ కాక మా అత్తగారు కూడా చాలా ఒద్దికస్తురాలు. పెళ్ళైనాక కూడా నువ్వు నీ భర్త ఉద్యోగం అనుకుని హాయిగా ఉండు అనేశారు. ఇంట్లో పనులకు పని మనిషి ఉంది. వంటల్లో మామగారు అత్తగారికి చాలా సహాయపడతారు అంటూ తమాషాగా భుజాలు ఎగరవేస్తే నన్ను వెక్కిరించి కిలికినట్లు అనిపించినా ఇది బదులివ్వడానికి సమయం కాదు అనిపించి ఊరుకున్నాను.
సుప్రీత రాత్రి వంటలో మునిగుంటే కూతురు మొబైల్లో మునిగిపోయింది. నేను దీవాన్ పైన కూర్చుని ఆ రోజు పేపర్ను మళ్లీ తిరగేస్తున్నాను. చంచక్క రూంలో పాపం తన మూగ వేదనను తలుచుకుని మనసు మదనపడింది. చెంచులక్ష్మి నా మట్టుకు ఆమె చెంచక్క. బంధుత్వంలో మాత్రమే ఆమె నాకు అక్క. లేకుంటే ఆమె నన్ను కనని అమ్మే. నాకు ఆమెకు పద్నాలుగు సంవత్సరాల తేడా. చెంచక్క తర్వాత నీలకంఠ, నీలావతి, మధుమతి, భానుమతి, శ్రీకంఠ, తర్వాత చివరిగా నేను. మొత్తం మేము ఏడుగురం. అమ్మ, నాన్న, మేము ఏడుగురు. ఇంతమంది. ఒక వరండా, పెద్ద హాలు, ఒక రూము ఉన్న ఇంట్లో అద్దెకున్నాం. అప్పుడంతా అభిమానాలు ఉన్న కాలం. అద్దె ఒకటి రెండు రోజులు ఎక్కువ తక్కువ అయినా ఎవ్వరూ మెడ పట్టుకుని గెంటేవారు కాదు. కొట్టు శెట్టిగారు నెలవారి సామగ్రి డబ్బులు పూర్తిగా కట్టకపోయినా సరుకులు గొణగకుండా ఇచ్చేవారు. మీరెక్కడికి పారిపోతారు? మీరు ఎక్కడికి వెళ్ళినా మా కొట్టు సరుకులు మీ ఇంట్లో ఉండాలి అంటూ మా రుణభారాన్ని పెంచేవారు. నీ పేరు మాత్రం పాత పేరెందుక పాత పేరు ఎందుకెక్కా అని అమాయకంగా ఒకరోజు అడిగితే, నువ్వు ఒక్కడివే మిగిలిపోయావు చూడు ఈ ప్రశ్న అడగడానికి. నేను పుట్టింది నరసింహ జయంతి రోజట. అమ్మకు కాన్పు చేసిన నరసమ్మ కర్నూలు జిల్లా ఆమెట. అక్కడి అహోబిలం నరసింహస్వామి ఉత్సవం గురించి వర్ణించి సుఖప్రసవం కావాలని మొక్కుకుందట. ఆ రోజు రాత్రే నేను పుట్టింది. నరసమ్మ సలహా మేరకు చెంచులక్ష్మి అనే పేరే పెట్టారు నాకు. కానీ చూశావా చంద్రు, జీవితమంతా కష్టాలే అయ్యాయి అని నిట్టూర్చింది. ఆరోగ్యం బాగాలేక అమ్మ మంచం పట్టి చనిపోయినప్పుడు పెద్దన్నయ్య పెళ్లి చేసుకుని వేరే ఊళ్ళో ఉన్నాడు. పెద్దక్కేమో రెండు నెలల బాలింత. అమ్మ క్రియాకర్మల తర్వాత ఐదు నెలలు ఆమెను ఈ చెంచక్కే చూసుకుంది కదా. ఇంటి అజమాయిషి అంతా ఆమెదే. సంవత్సరం లోపే కన్యాదానం చేస్తే మంచిది అనే ఆలోచనలో చెంచక్కను చూడ్డానికి వచ్చిన వాళ్ళు మధు అక్కను చేసుకుంటామన్నప్పుడు ఆమెకు అదెంత పెద్ద దెబ్బ తగిలి ఉండొచ్చు. వయసు, యవ్వనం అందరికీ సమానమే కదా. చెల్లెళ్లను పోలిస్తే అంతగా అందంగా లేని చెంచక్కకు మళ్లీ ఇల్లు నిభాయించే బాధ్యత పడింది. మధు అక్క భర్త ఇంటివైపు వాళ్ళు భాను అక్కను అడుగుతూ రావడం, అంతకంటే ఎక్కువగా రెండు వైపుల ఖర్చులు మేమే పెట్టుకుంటామనడంతో అక్క మొహం అవమానంతో కుంగిపోతూ ఉంటే భాను అక్క సిగ్గుతో తల వంచుకుంది. పక్క ఊరికి ఉద్యోగానికని వెళ్లిన శ్రీకంఠను అతడి సహోద్యోగి బంధుత్వం కలుపుకుందామని అడిగినప్పుడు కాదనడానికి కారణాలు కనబడలేదు. ఇంకెన్ని రోజులని రూంలో ఉంటూ హోటల్లో తింటాడు? అది వాడి ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. పైగా అమ్మాయి ఒక్కతే కూతురు, ఇల్లు వాకిలి అన్నీ తిరగాల్సిన అవసరం లేదు. ఎప్పటికైనా అత్తామామల బాధ్యత తప్పదు కదా. శాము మామ నాన్నను ఒప్పుకునేటట్టుగా చేశారు. చివరికి ఇంట్లో మిగిలింది నాన్న, చెంచక్క, నేను.
నేను బ్రతికున్నప్పుడే చెంచు పెళ్లి అయితే అంతే చాలు, నాకు నిశ్చింతగా ఉంటుంది. నేనైతే ఇప్పటికే పాప ప్రజ్ఞతో కుమిలిపోతున్నాను అని నాన్న ఒకరోజు చెప్పుకున్నారు. అంతలోకి అక్కలు చెల్లెలు కడుపుతో ఉంటూ ఇంటికి రావడంతో వాళ్ల కాన్పులు పురుళ్ళు పుణ్యాలు అమ్మ స్థానంలో ఉండిన ఉండి చేసిన చెంచక్క ముప్పై ఐదును దాటింది. అక్కకొక నెలవు చూపేదాకా నేను పెళ్లి చేసుకోకూడదని గట్టిగా ఉన్నాను. ఇది తెలిసే అక్క తన వైవాహిక జీవితంలో రాజీ పడిందా? కాకుంటే మరేమిటి? పిత్రార్జితంగా వచ్చిన అక్కడక్కడ చెక్కలుడిపోయిన చిన్న ఇల్లు, మొదటి భార్య వల్ల ముగ్గురు పిల్లలు, అంతేకాకుండా కేవలం పది సంవత్సరాలు మాత్రమే సర్వీసు మిగిలి ఉన్న నాగేంద్ర బావను ఆమె ఒప్పుకుంది. అక్క పెళ్ళైన ఒకే నెలలో పెద్ద అమ్మాయి పెళ్లి చేసింది. రెండో అమ్మాయి ఎవరినో ఇష్టపడి పెళ్లి చేసుకుని ఎప్పుడో ఒకసారి వచ్చేది. ఏ పని చేయకుండా ఇంట్లో కూర్చున్న ఒక్కడే కొడుకు. వీళ్లతో అదెలా గడిపేదో పాపం చెంచక్క. చిన్న ఆఫీస్లో ఉద్యోగంలో ఉన్న నాకు సుప్రీతతో సంబంధం కుదిరి పెళ్ళైనాక మా మావగారి సిఫార్సుతో పెద్ద ఫ్యాక్టరీలో ఉద్యోగం దొరికింది. వాళ్లే ఇచ్చిన క్వార్టర్స్ అందులోకి మారాము. అప్పటిదాకా ఒక ప్రైవేట్ స్కూల్లో టెంపరరీ టీచర్గా పనిచేస్తున్న సుప్రీత ఉద్యోగానికి రాజీనామా చేసింది. సుస్మిత పుట్టినాక పిల్లను చూసుకోవడానికి వాళ్ళమ్మ లేనందున గృహిణిగా మిగిలిన దూర శిక్షణతో తనకిష్టమైన చరిత్ర విషయంలో ఎంఏ చేసింది సుప్రీత. మా ఇంటి వాళ్లతో సులభంగా సర్దుకుపోయినా అంటీ ముట్టనట్టు ఉంటూ నాజూకుగా ఉండిందామె. అక్క కష్టాలు సుఖాలు విచారించుకోవడానికి నేనే నెలకోసారి వెళ్లేవాణ్ణి. బావ రిటైర్మెంట్ డబ్బులన్నీ పిల్లలు ఆపోసన పట్టేశారు. పింఛన్ లేకుండా రిటైర్ అయినాక కూడా ప్రైవేట్లో పనిచేసేవారు. చాలా డస్సిపోయి మంచం పట్టినప్పుడు ఇల్లు గడవడానికి అక్క పడ్డ కష్టాలు పగవాడికి కూడా వద్దు అనిపించింది. అప్పుడు అక్కకు పక్క రోడ్లో ఉంటున్న వృద్ధ దంపతులకు వండి పెట్టే పని దొరికినప్పుడు పెద్ద నిధి దొరికినంత ఆనందపడింది. అలా ఒక సంవత్సరం గడిచింది. బావ కూడా గతించినాకనే అక్కకు నిజమైన కష్టాలు ప్రారంభమయ్యాయి. వైకుంఠ సమారాధన తర్వాత ఆమెను ఇంటికి వదిలి రావడానికి నేనే జతగా వెళ్ళాను. ఇంటికి చేరగానే అక్క వెక్కి వెక్కి ఏడవసాగింది. నాకు ఒక్కతినే ఉండాలంటే భయంగా ఉంది. పిల్లలకెవ్వరికీ నేను అక్కర్లేదు, నువ్వే ఏమైనా ఏర్పాటు చెయ్యి అని బ్రతిమాలినప్పుడు కదిలిపోయాను. ఎలాగో వంట చేయడం వచ్చు, ఏదైనా వృద్ధాశ్రమంలో చేర్చినా అక్కడ కూడా ఇదే వంట పని చేస్తూ గడుపుతాను, ఎవరికీ బరువు కావడం ఇష్టం లేదు అంటూ కొంగుతో ముక్కు చీదినప్పుడు నాకు తెలియకుండా నా కళ్ళు చెమర్చాయి. ఆ క్షణంలోనే నిర్ణయించాను, అమ్మ స్థానంలో ఉన్న అక్కను వదలరాదని. నీకు తప్పకుండా ఏదైనా ఏర్పాటు చేస్తాను, దానికంటే ముందుగా ఈ ఇంటి నుండి నువ్వు ఏమేం తీసుకుని వెళ్ళాలో నిర్ణయించక్క నేను రేపొస్తాను అని చెప్పి బయటికొచ్చాను.
అన్నలతో విషయం ప్రస్తావించాను. ఎవరి నుండి ప్రోత్సాహకర సమాధానాలైతే రాలేదు. ఇక అక్కలను అడగడం ఎందుకని మా ఇంటికే తనని తీసుకురావాలని తీర్మానించి సుప్రీతకు విషయం చెప్పాను. ఇక పైన చెంచత్త మనతో ఉంటుంది, అడ్జస్ట్ అవ్వాలి అని సుప్రీత కూతురికి తాకీదు చేసింది. ఇంజనీరింగ్ రెండో సంవత్సరం చదువుతున్న పాప అసమాన అసమాధానంగానే తల ఊపింది. మరుసటి రోజు అక్క ఇంటికి వెళ్ళి పిలిచాను. ఏ జన్మలో నువ్వు నా కొడుకుగా ఉన్నావురా అంటూ సంతోషంతో వెక్కింది. తర్వాత సర్దుకుంది. ఈ ఇంట్లో నా గుడ్డలు కాగితాలను మాత్రం తీసుకున్నాను. మిగిలిన సామాన్లను పిల్లలకే వదిలేశాను. ఆడపిల్లలతో మాట్లాడి చెప్పడము జరిగింది అంది. స్వార్థం అనుకోకు, ఈ ఇంటి కాగితాలున్నాయా అని అడిగాను. ఆ విషయం నాకు తెలియదు. ఈ ఇంటికి పక్కన వెనుక ఉన్న వాళ్లంతా దాయాదులే. ఎప్పుడు ఎంతవరకు భాగస్వామ్యం జరిగింది అనే విషయం నాకు తెలీదు. మా చిన్న మామయ్య గారు ఆయన కొడుకుతో ఉంటున్నారు. ఎవరితోనూ వ్యవహారాలు లేవు అన్నది. సుస్మిత కాలేజీకి వచ్చే సమయానికి ఇప్పుడున్న ఇల్లు కట్టించాము. రెవెన్యూ సైట్, అక్కడక్కడ ఇళ్ళొచ్చాయి. రిస్క్ తీసుకుని రెండు రూముల ఇల్లు కట్టాం. మా కాలనీకి ఐదు కిలోమీటర్ల దూరంలో ఇంజనీరింగ్ కాలేజీ వచ్చినాక మా జాగాకు వెల పెరిగింది. చెంచక్క వచ్చిన కొత్తలో అయిష్టంగానే తన రూమ్ షేర్ చేసిన తర్వాత మూడు నాలుగు నెలల్లో మేడపైన ఒక చిన్న రూమ్ కట్టించి మా పాపకు నెమ్మది కలిగించింది. తన మేనత్తతో అంత ఆత్మీయంగా అయితే మసులుకునేది కాదు. నేను కూడా ఏం చెప్పలేదు. సుప్రీత మాత్రం అందరినీ బ్యాలెన్స్ చేస్తూ పోయేది. నా మట్టుకు నాకు ఆమె నాకు దేవత లాంటిదే. కాలింగ్ బెల్ మోత విని ఆలోచనల నుండి బయటికొచ్చి తలుపు తీశాను. ఎదురుగా కాబోయే వియ్యంకుడు, ఆయనతో పాటు మరో పెద్దాయన. రండి, లోపలికి రండి అని ఆహ్వానించి సుప్రీ అని మా ఆవిడ్ని పిలిచేసరికి ఆమె వంటింటి నుండి నవ్వుతూ వచ్చి లోపలికి తీసుకొచ్చింది. ఈయన శశిశేఖర్ అని మా కుటుంబ మిత్రుడు. రేపు రాత్రి అమెరికాకు వెళ్ళిపోతున్నాడు. పెళ్లికి ఉండడం లేదు. ఎలాగూ ఈ వైపు వచ్చాము, మిమ్మల్ని కలిసి వెళదామని వచ్చాము అని వియ్యంకుడు అనగానే, అయ్యో దానికే ఉంది, మంచి పనే అన్నాను. సుస్మిత పైనుంది, ఉండుండి పిలుస్తాను అంటూ ఆమెను కాల్ చేసి రమ్మన్నాను. కాలం ఎలా మారిపోయింది చూడండి, ఇంట్లోనే ఉన్నా పిలుపు కంటే మొబైల్కే విలువ జాస్తి అంటూ మాట కలుపుతూ నవ్వు విసిరారు శశిశేఖర్ గారు. We have to accept the bitter reality. మా ఇంట్లోనూ అంతే. పక్క రూంలో ఉన్న మెసేజ్, వాట్సాప్, ఇంతకీ ఇంట్లో ఎవరున్నారు, ఎవరెవరున్నారు? ఆయన ప్రశ్నకు బదులిచ్చేంతలో సుస్మిత వచ్చి నమస్తే అంకుల్ అంటూ వచ్చి నా పక్కన కూర్చుంది.
మేము ముగ్గురం, మా అక్క అన్నాను. అంతలో సుప్రీత చెంచక్కను హాల్లోకి తీసుకొచ్చింది. అక్కను చూడగానే, మీరు భానుమతి గారి అక్కగారు కదా? నేను ఆవిడ చిన్నత్త కొడుకుని, పెళ్లిలో చూసింది. వదినగారు మీ గురించి చెప్తూనే ఉండేవారు అంటూ శశిశేఖర్ ఆశ్చర్యపడుతూ అన్నారు. ఓహో అవునా, గుర్తులేదు. ఎక్కడో అందరూ బాగుంటే అంతే చాలు చెంచక్క ముక్తసరిగా మాట్లాడింది. మీ తమ్ముడి అమ్మాయి వీళ్ళింటికొస్తోంది అంటే పుణ్యం అనుకోవాలి. ఎంత సంస్కారవంతులుగా ఇంటి వాళ్లను చూసుకునేవారు అని భాను వదిన మాటల్లో విన్నాను నేను అంటూ ఆయన ఒకే ధాటిగా అంటూ ఉంటే అక్క కళ్ళల్లో సంతోషాశ్రువులు. వాళ్ళు అలా వెళ్ళగానే సుష్మిత హఠాత్తుగా చెంచక్కను హత్తుకుని I'm sorry అత్త అంటూ గాద్గతిరాలయ్యింది. అది ఎందుకో అని అవాక్కయ్యే వంతు నాదయ్యింది. ఏమైంది సుస్మి, సారీ ఎందుకు అంటూ అక్క కూడా అంతే భావుకురాలై సుస్మిత తల నిమిరినప్పుడు, లేదత్తా, నేను మీకు సరిగ్గా గౌరవం ఇచ్చేదాన్ని కాదు, మిమ్మల్ని బాగా నొప్పించాను. నాన్న మీ గురించి ఎంత చెప్పినా నాకు తలకెక్కలేదు. మిమ్మల్ని ఒక అడ్డంకి అనే అనుకుని ఇల్ట్రీట్ చేశాను. నన్ను క్షమించండి ప్లీజ్ అనింది. చూడు, పెళ్ళవుతున్న పిల్లవి ఇలా సాయంత్రం దీపం పెట్టే వేళలో కన్నీళ్లు పెట్టుకోవడం మంచిది కాదు. నువ్వు ఎప్పటికైనా నా ముద్దుల కోడలివే, నా బంగారానివి, సరేనా? కళ్ళు తుడుచుకో అంటూ ఓదార్చింది అక్క. నేను మా ఆవిడ మొహాలు చూసుకున్నాం. సుస్మితలోని ఈ మార్పుకు కారణమైన శశిశేఖర్కు మనస్సులోనే వందనాలు అర్పించాం. రాత్రి భోజనానికి కూర్చున్నప్పుడు సుప్రీత కొత్త విషయం ప్రస్తావించింది. ఆమె స్నేహితురాలి స్కూల్లోని ఒక టీచర్ మెటర్నిటీ లీవ్ పైన వెళుతున్నారట. నీకిష్టమైతే రికమెండ్ చేస్తాను అన్నదట. స్కూల్ వ్యాన్ ఉందట. ఉదయం ఎనిమిది గంటలకు వెళితే సాయంత్రం నాలుగున్నర ఐదుకు ఇంట్లో ఉండొచ్చు. ఎలాగో సుస్మిత పెళ్ళైనాక తీరికే కదా, వెళ్ళొచ్చా అని. దానికేవమ్మా, హాయిగా వెళ్ళు. టీచింగ్ నీకిష్టమే కదా, ప్రైమరీ పిల్లలకు ఇంట్లో ట్యూషన్ చెప్పేదానివి కదా. అత్తకు వంటిల్లు అప్పచెప్పే రుచి రుచిగా చేసి పెడతారు, ఇల్లు కూడా మేనేజ్ చేస్తారు. నువ్వు స్కూలుకు వెళ్ళినా నేనిక్కడికి హాయిగా రావచ్చు, సరే కదా అత్త? కూతురి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. నాకేం అభ్యంతరం లేదు, కొత్తది కాదు. నన్ను మీరింతా సహిస్తున్నారు, దాని రుణం ఇలాగైనా తీర్చుకునే చిన్న అవకాశం నాకు చెంచక్క మొహమాటంగానే బదులిచ్చింది. రుణం గిణం అని పెద్ద మాటలు చెప్పకండొదినా, మీరు మాతో ఉంటుంది మా అదృష్టం అంటూ మా ఆవిడ మనసారా చెప్పగా విని నాకు తృప్తిగా అనిపించింది. అలాగైతే నేను స్కూల్లో చేరతాను అని కన్ఫర్మ్ చేయనా? ఆలస్యం చేయొద్దు, అవకాశం ఇంటి దాకా వచ్చింది. కొన్నిసార్లు నిర్ణయం చెప్పడానికి ఆలస్యం అయితే చేయి జారిపోయే ఛాన్స్ ఉంటుంది అని కూతురు తొందరపెట్టింది. ఇంట్లో మళ్ళీ హితకరమైన వాతావరణం. వేడితో అలమటిస్తున్న భూమిని చల్లబరచడానికేమో అన్నట్టు బయట జల్లు ప్రారంభమయ్యింది.
కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.